The magic of reality గురించి మాట్లాడుకుందాం. రియాలిటీలో మ్యాజిక్ ఏమిటి అని కొంతమందికి అనుమానం వస్తుంది. కానీ కల్పనా సాహిత్యంలో కంటే కూడా మన వాస్తవ జగత్తులోనే ఎన్నో అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా గత పన్నెండేళ్లుగా ఈ కేంద్ర ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటి నుండి మనకు రోజు రోజు, పూట పూటకు, గంట గంటకు సెన్సేషనల్, సంచలనాత్మకమైన విషయాలు అందుబాటులోకి వస్తున్నాయి. గతంలో మనం గ్రంథాలయాలకు వెళ్ళి నవలలు ఎక్కువగా తెచ్చుకొని చదువుతుండేవాళ్ళం. ఇప్పుడు ఆ అవసరం లేదు. గతంలో గృహిణులు కూడా ఇంటి చుట్టూ ఉన్న అద్దె గ్రంథాలయాలు పుస్తకాలు అద్దెకిచ్చేవాళ్ళు. అట్లాంటి లైబ్రరీస్ చిన్న చిన్నవి ఉండేవి. అందులో నుంచి నవలలు తెప్పించుకొని లేదా ప్రభుత్వ గ్రంథాలయాల్లోంచి నవలలు తెప్పించుకుని చదివేవాళ్ళు. ఒకప్పుడు నవలాకారులు ఎంత స్టార్డంతో వెలిగిపోయారో మనకు తెలుసు. అయితే ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. కల్పనా సాహిత్యం పక్కకు పోయింది. కవిత్వము ఇతర ప్రక్రియలు ఉన్నా కూడా అవి ఒక పరిధిలో గిరిగీసుకుని ఉంటున్నాయి. మరి ఇప్పటి యువత ఏం చదువుతున్నారు అంటే, వాళ్ళు వాస్తవాలు తెలుసుకుందామన్న అభిరుచి గల వాళ్ళంతా ఆటోబయోగ్రఫీస్ చదువుతున్నారు. చరిత్ర, ఆంథ్రపాలజీ, సైన్స్కు సంబంధించిన పుస్తకాలు ఎక్కువగా చదువుతున్నారు. అంటే వాస్తవంలో ఉన్న భ్రమ, వాస్తవంలో ఉన్న అద్భుతం, వాస్తవంలో ఉన్న ఆశ్చర్యం మనకు ఈ కల్పనా సాహిత్యంలో దొరకటం లేదు అని వాళ్ళు అనుకుంటున్నారు. అది కాకుండా కల్పనా సాహిత్యం ఒక రచయిత మెదడులో నుంచి వచ్చింది కదా, దాన్ని చదువుతూ మనం సమయం వృధా చేసుకోవటం ఎందుకు, మనం వాస్తవాలు తెలుసుకునే పనిలోనే ఉందాము అని వాస్తవాలు చెప్పే పుస్తకాల వైపు నేడు యువత ప్రయాణిస్తోంది. ఆ రకంగా మనం చూస్తే గనక గత పన్నెండేళ్లుగా కేంద్రంలో అధికారంలో ఉన్న ప్రభుత్వం రోజు రోజుకు, పూట పూటకు సంచలనాత్మకమైన వార్తలు, వివాదాలు సృష్టించి జనాన్ని పడుకోబెడుతోంది, మభ్యపెడుతోంది. మనం చూస్తున్నాం, జనం కూడా ఆహా వాటితోటే కాలక్షేపం చేస్తూ ఉన్నారు. ఇంకా వాళ్లకు గ్రంథాలయాలకు పోయి కల్పనా సాహిత్యం తెచ్చుకొని చదివే తీరిక, ఓపిక ఉండటం లేదు. ఎందుకంటే ఏ టీవీ ముందు కూర్చున్నా కూడా అద్భుతాలు కనిపిస్తున్నాయి. మీడియా అంతా ప్రభుత్వమే కొనేసింది కాబట్టి వాళ్ళేది చెప్తే అదే టీవీలు చెబుతున్నాయి కాబట్టి ఇంకా వేరే ప్రత్యేకించి అద్భుతాల కోసం అన్వేషించనక్కర్లేదు. అవి మనకు వార్తాపత్రికల ద్వారా కానీ, టీవీల ద్వారా కానీ, అందుతూనే ఉన్నాయి. అందువల్ల నేను గమనించిన విషయం ఏమిటి అంటే, కల్పనా సాహిత్యం కంటే నిజాలలోనే, వాస్తవంలోనే అద్భుతాలు చాలా ఉన్నాయి అని నాకు అనిపించింది. ఉదాహరణకు ఒక పుస్తకం చెప్తాను, గుజరాత్ ఫైల్స్ అని తెహల్కా ఉద్యోగి రానా ఆయూబ్ రాసిన పుస్తకం ఉంది. అది ఎక్కడన్నా దొరికితే చదవండి తప్పక. ఎందుకంటే అందులో ఒక్కొక్క విషయం చదువుతూ ఉంటే మీ ఒళ్ళంతా గగురు పొడుస్తుంది. అక్కడ మీ కళ్ళ ముందు జరుగుతున్న హత్యాకాండలు, అరాచకం చూసి మీరు తట్టుకోలేరు. అయినా కూడా మనసు కుదుటపరుచుకొని వాస్తవాల్ని గ్రహిద్దామన్న ఉత్కంఠతో మీరు అట్లాగే దాన్ని కొనసాగిస్తే మీరు ఈ దేశంలో ఏం జరుగుతుంది, ఎలాంటి పరిస్థితి ఉంది అనేది మీకు అర్థమవుతుంది. గుజరాత్ ఫైల్స్ ఎక్కడిది? గుజరాత్లో నుంచి వచ్చింది. జాతిపిత మహాత్మా గాంధీ పుట్టిన రాష్ట్రంలో నుంచి నేటి ప్రధాని Narendra Modi జరిపించిన మారణకాండ గురించి అందులో వివరంగా ఉంది. అందులోని అద్భుతాలు, ఆశ్చర్యాలు ఇన్ని అన్నీ చెప్పలేం. ఇలాంటి పుస్తకాలు వెలుగులోకి వచ్చాయి కాబట్టి కల్పన కన్నా రియాలిటీ అంటే వాస్తవంలోనే ఎక్కువ అద్భుతాలు, మ్యాజిక్ ఉంది అని సిద్ధాంతీకరించి రిచర్డ్ డాకిన్స్ ఒక పుస్తకం రాశాడు. Richard Dawkins the magic of reality. ఇది కూడా తప్పకుండా అందరూ చదవాల్సిన పుస్తకము, చదవండి. మనం ఎలాంటి ప్రపంచంలో ఎలాంటి వాస్తవాలు ఎదుర్కొంటూ బతుకుతున్నాము అనేది మనకు అర్థమవుతుంది. ముఖ్యంగా యువత అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అది చదవటం కొంచెం కష్టమైన పనే, కానీ గుండెను దిటువు చేసుకుని ధైర్యంగా చదివితే వాస్తవాల్లో మనకు మన ప్రభుత్వం వారు జరిపిస్తున్న అత్యద్భుతాలు మనకు కనిపిస్తాయి. ఒక విషయం చూడండి, మనం అనుకుంటాము మన ప్రధాని కూడా మనలాగే ఒక మనిషి అని, కానీ ఆయనే ప్రకటించుకున్నాడు, I'm non biological, జీవశాస్త్ర సంబంధమైన అవి ఏవి నాకు లేవు, నన్ను ఆ దేవుడే ఇక్కడ పంపించాడు, ఆయన ఆజ్ఞానుసారం నేను ఇక్కడ పరిపాలన సాగిస్తున్నాను అని ఆయనే చెప్పుకున్నాడు.
इन सारे अनुभवों को मैं जोड़ करके देखता हूं तो मैं कन्विंस हो चुका हूं। गलत हो सकता हूं, लोग आलो लेफ्टिस्ट लोग तो मेरे धज्जियां उड़ा देंगे, मेरे बाल नोच लेंगे। मैं कन्विंस हो चुका हूं कि परमात्मा ने मुझे भेजा है। ये ऊर्जा बायोलॉजिकल शरीर से नहीं मिली है। ये ऊर्जा ईश्वर ने मुझसे कुछ काम लेना है, इसलिए मुझे विधा भी दी है, इसलिए मुझे सामर्थ्य भी दिया है, इसलिए मुझे नेक दिली भी दी है।
ఒక న్యాయమూర్తి కూడా చెప్పాడు కదా, ఆ దేవుడి ముందు ఫైళ్ళు పెడితే ఆ దేవుడు ఏం చెప్తే అది నేను రాసుకొచ్చాను తీర్పు అని ఆయన కూడా చెప్పాడు. అందువల్ల ఇప్పుడు ఈ వాస్తవాల్ని మనం గ్రహించక తప్పదు. ప్రపంచం ఒకప్పుడు కవి కల్పనల్లోంచి వాస్తవాల్లో నుంచి వచ్చిన అద్భుతాలు చూసి ఆశ్చర్యపోయేవాళ్ళం. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. వాస్తవంలోనే నిజంలోనే మనకు బోలెడన్ని అద్భుతాలు ఆశ్చర్యాలు కనిపిస్తున్నాయి. ఈ వీటితో పాటు ఇంకా మన ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? విద్వేష ప్రసంగాలతో ఒక మత్తును ప్రజలలో వ్యాప్తి చేస్తున్నాయి. ద్వేషభావాన్ని పెంచే ఒక మత్తు వ్యాప్తి చేస్తున్నాయి. అంతేకాదు, వాటితో పాటు మాదక ద్రవ్యాలు, లిక్కరు లాంటివి కూడా ఏరులై పారేట్టుగా జాగ్రత్తగా చూస్తున్నాయి. ఎందుకంటే జనం ఎంత మత్తులో ఉంటే అంత వాళ్లకు సమస్యలు ఉండవు. లేకపోతే ఆకలి ఆకలి అని అడుగుతారు, ఉపాధి ఉపాధి అని అడుగుతారు, కొత్తగా చేసిన అభివృద్ధి ఏమిటి అని ప్రశ్నలు లేవనెత్తుతారు. ఇవన్నీ ఏవీ లేకుండా చక్కగా మన ప్రధాని ఒక పూజారి వేషం వేసుకొని దేవాలయాలన్నీ తిరిగి పూజలు చేస్తుంటాడు. ఎంత అద్భుతంగా ఉంది కదా! ఒక ప్రధాని స్థానంలో ఉన్నవాడు చేయాల్సిన పనులేమిటి, ఆయన చేస్తున్నదేమిటి? మన జనం కూడా ప్రశ్నలు మరిచిపోయారు. ఇదేమిటి విపరీతంగా జరుగుతుంది అని ప్రశ్నించే జనం లేరిప్పుడు. జనం ప్రశ్నించలేకపోతున్నారు. వాళ్ళ మెదళ్ళు ప్రశ్నించలేకుండా వాళ్ళ మెదళ్ళని ప్రభావితం చేసి మన ప్రభుత్వాలు ఇట్లా తయారు చేశాయి. మేధావుల్ని, ఆలోచనాపరుల్ని, జర్నలిస్టుల్ని ఎవరు ప్రశ్నిస్తే వాళ్లను శిక్షించటమే పనిగా పెట్టుకున్నారు. అది రాష్ట్ర ప్రభుత్వాలైనా కేంద్ర ప్రభుత్వం ఇంకా చెప్పనక్కర్లేదు. పని కట్టుకుని అదే పని పన్నెండేళ్లుగా చేస్తూనే ఉంది. అందువల్ల ఇప్పుడు నాకు ఒకటి ఏమనిపించింది అంటే, అత్యద్భుతాలు కల్పనా సాహిత్యంలో ఉండవు, అవి మన వాస్తవ ప్రపంచంలోనే ఉంటాయి, ఉన్నాయి. అందుకే ఈ జనం అంతా ప్రభుత్వం ఇచ్చే ఆ మత్తులో దైవభావన కావచ్చు, విద్వేషమే కావచ్చు, వాటిని స్వీకరిస్తూ, డ్రగ్సు లిక్కరు స్వీకరిస్తూ ప్రశ్నను మరిచిపోయి సుఖంగా హాయిగా బతుకుతూ ఉన్నారేమో అని నాకు ఒక అనుమానం వస్తుంది. అందువల్లనే నేను ఈ నిర్ణయానికి వచ్చాను. కల్పనా సాహిత్యంలో అద్భుతాలు ఉండవు, అద్భుతాలు నిజాలలోనే ఉంటాయి అని ఆ రిచర్డ్ డాకిన్స్ చెప్పింది నిజమే అవుతుంది కదా అని నాకు కూడా అనిపించింది.